ఒక బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఫిబ్రవరి పదిహేనవ తేదీన కొలంబోలో భారత్తో జరగాల్సిన టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్ను బహిష్కరించాలని పాకిస్తాన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బంగ్లాదేశ్ను టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి తప్పించినందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా పాకిస్తాన్ తెలిపింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్పై కఠిన ఆంక్షలు విధించే అంశాన్ని అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ పరిశీలిస్తోంది. భారత్తో పాక్ మ్యాచ్ ఆడకపోతే బ్రాడ్కాస్టర్లు ఇరవై ఐదు మిలియన్ల నుంచి ముప్పై మిలియన్ల డాలర్ల వరకు ప్రకటన ఆదాయాన్ని కోల్పోతారని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక ఈ క్రమంలో బ్రాడ్కాస్టర్లు ఐసీసీని రాయితీని కూడా అడిగాయి. ఆ నష్టాన్ని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నుంచే ఐసీసీ వసూలు చేస్తోంది. ఈ నిర్ణయంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు భారీగా ఆర్థిక నష్టం జరుగుతుందని తెలుస్తోంది. పదవ edition T twenty World Cup ఫిబ్రవరి ఏడున ప్రారంభమవుతోంది. మరి పాకిస్తాన్ నిర్ణయం వెనుక రాజకీయ కారణాలు కూడా ఉండవచ్చన్న ఊహాగానాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ జట్టు తన అన్ని మ్యాచ్లను భారతదేశం నుంచి శ్రీలంకకు మార్చాలని అకస్మాత్తుగా డిమాండ్ చేయడంతో ఐసీసీ ఆ జట్టును టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి మినహాయించింది. ముస్తాఫిజుర్ రెహమాన్ను ఐపీఎల్ నుంచి తొలగించినందున బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ఈ ఆకస్మిక డిమాండ్ చేసింది. బంగ్లాదేశ్ డిమాండ్ను ఐసీసీ అంగీకరించలేదు. జనవరి ఇరవై ఒకటిన ఈ అంశంపై ఓటింగ్ జరిగినప్పుడు బంగ్లాదేశ్ ఓడిపోయింది. అయినప్పటికీ తన డిమాండ్పై దృఢంగా ఉండిపోవడంతో చివరికి ఐసీసీ దాన్ని మినహాయించి స్కాట్లాండ్కు అవకాశం ఇచ్చింది. పదవ edition T twenty World Cup నుంచి పాకిస్తాన్ నిష్క్రమించడంతో ప్రస్తుతం దీనిపై సర్వత్రా చర్చ నడుస్తోంది. దీనిపై అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ సిద్ధంగా ఉన్నారు. కళ, పాకిస్తాన్ నిష్క్రమించడాన్ని ఎలా చూడాలి? ఇండియాతో క్రికెట్ మ్యాచ్ రద్దు చేసుకోవడాన్ని అంటే రాజకీయ కారణాలు ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా కొంత బంగ్లాదేశ్ ఇష్యూ కూడా నడుస్తూ ఉన్న నేపథ్యంలో మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
యా చందు, దాదాపు ఏదైతే ఆ ప్రపంచ క్రికెట్ లో దాదాపు ఏ క్రికెట్ మ్యాచ్ ఆడినా కానీ రెండు జట్లు ఆడేటటువంటి ఆ ఆటను చూడడానికి ప్రపంచంలో ఉండేటటువంటి క్రికెట్ ప్రేమికులు అనుకోవచ్చు, అందరూ కూడా ఎదురు చూసేటటువంటి రెండే రెండు దేశాలకు సంబంధించినటువంటి మ్యాచ్ అది ఇండియా తర్వాత మనకు పాకిస్తాన్.
ఎస్
ఈ రెండు దేశాలకు సంబంధించినటువంటి మ్యాచ్ జరిగితే ఆ ఒకవైపు వాణిజ్యపరమైనటువంటి ఏదైతే యాడ్స్ కి సంబంధించినటువంటి రెవెన్యూ అనుకోవచ్చు, ఆ ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల రూపాయల వరాల జల్లు కురిపించేటటువంటి ఒక బిజినెస్ క్రికెట్ మ్యాచ్ నుంచి వస్తుంది అన్నటువంటిది అక్షర సత్యం. అలాంటిది ట్వంటీ ట్వంటీ సిక్స్ పాకిస్తాన్ కి సంబంధించినటువంటి క్రికెట్ మ్యాచ్ లో దాదాపు ఫిబ్రవరి ఏడు నుంచి T twenty world cup match ప్రారంభం కాబోతుంది. అయితే మనకు గ్రూప్ ఏ, గ్రూప్ బి రెండు గ్రూపుల్లో కూడా ఉండేటటువంటి మ్యాచ్ల పరంగా ఇటు పాకిస్తాన్ అంటే గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా పాకిస్తాన్ చాలా కీలకంగా రానున్నటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ లో పాల్గొనుట లేదు అంటూ కూడా ఎక్స్ లో పోస్ట్ చేసింది. అది కూడా ఐసిఐసికి ఐసీసీకి సంబంధించినటువంటిది. ఎక్కడా కూడా అధికారికంగా ఒక లేఖ కూడా రాయలేదు. కానీ కేవలం ఎక్స్ లో పోస్ట్ చేయడంతో ఇది ఒక ప్రధానంగా ఒక చర్చనీయాంశమైనటువంటి అంశంగా ఉంది. దాదాపు గత నెల రోజుల నుంచి మనం చూస్తున్నాము ఇక్కడ అంటే పాకిస్తాన్ ఈ రోజు నేను ఆ, ఇండియాతో క్రికెట్ మ్యాచ్ ఆడను అన్నటువంటి ఏదైతే వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యానికి వెనక కూడా ఆ ఇక్కడ కొన్ని రాజకీయపరమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ ఈ మధ్య కాలంలో అక్కడ బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా అటు బంగ్లాదేశ్ కి మద్దతు తెలుపుతున్నటువంటిది పాకిస్తాన్. అందుకే ఈ నిర్ణయాన్ని తీసుకుందన్నది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. నెల రోజుల క్రితంగా ఏదైతే మనకు ఆ ఇక్కడ అంటే పాకిస్తాన్ ఇక్కడ బంగ్లాదేశ్ కి ఎస్
అంటే కళ కళ టీ ట్వంటీ నుంచి బంగ్లాదేశ్ను తొలగించినందుకు పాకిస్తాన్ కూడా ఇప్పుడు ప్రస్తుతం నిరాకరించిందని చూడాలా, లేదంటే ఎప్పుడు మ్యాచ్ ఆడినా ఓడిపోతున్నాం మనం భారత్తో, ఇది ఒక ఎమోషనల్ ఇబ్బందికి గురవుతుందని అక్కడ ఉన్నటువంటి ప్రెషర్స్ వల్ల కూడా ఇలా తీసుకుంది ఈ నిర్ణయం అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఈ రెండు కారణాలు అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఒకటి, బంగ్లాదేశ్ ఆడటం లేదు అన్నటువంటిది ఆ ఏదైతే బంగ్లాదేశ్ కు కలకత్తా రైడర్స్ నుంచి ఏదైతే ఇక్కడ రెహమాన్ ని తొలగించిన తర్వాత బంగ్లాదేశ్ లో ఆ జరుగుతున్నటువంటి పరిణామాలకు ఇక్కడ ఇక్కడ కోల్కతా నైట్ రైడర్స్ నుంచి ఇక్కడ రెహమాన్ ఉండేటటువంటి ఆ క్రికెటర్ ని తొలగించడంతో ఈ వివాదం తలెత్తింది. ఒకవైపు బంగ్లాదేశ్ కి ఉసిగొల్పినటువంటి పాకిస్తాన్ వెంటనే ఇక్కడ బంగ్లాదేశ్ మేము ఏదైతే మాకు సెక్యూరిటీ లేదు బంగా ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా ఇండియాలో ఆడేటటువంటి మ్యాచెస్ ఏదైతే ఉందో మీరు బయట పెట్టండి, అంటే ఇండియాకు బయట పెట్టండి, మేము ఖచ్చితంగా ఆడతామంటూ కూడా ఒక బంగ్లాదేశ్ ప్రకటించినటువంటిది. దీని ప్రకారంగా జనవరి ట్వంటీ ట్వంటీ ఫస్ట్ న రెండు రోజుల పాటు దీనికి సంబంధించినటువంటి ఓటింగ్ ప్రక్రియ జరిగింది. దాదాపు పదహారు దేశాల్లో పద్నాలుగు దేశాలు బంగ్లాదేశ్ కి వ్యతిరేకంగా ఓటు వేశాయి. కేవలం పాకిస్తాన్ మాత్రమే సపోర్ట్ చేసింది. ఇది ఒక పార్ట్. సెకండ్ పార్ట్, మీకు ఏదైతే రాజకీయ పరంగా బంగ్లాదేశ్ కి ఉసిగొల్పినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్లు ఆడితే అక్కడ బంగ్లాదేశ్ నుంచి శత్రుత్వం పొంచి ఉంటుంది. ఏదైతే పాకిస్తాన్ చెప్పినటువంటి నీతులను తాను స్వయంగా పాటించకపోతే రేపు వచ్చేటటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలు అటు బంగ్లాదేశ్ ఇటు పాకిస్తాన్ రెండు దేశాల మధ్య ఉండేటటువంటి ఏదైతే విదేశ సంబంధాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఆ, ఇటు బంగ్లాదేశ్ తీసుకున్నటువంటి నిర్ణయానికి పాకిస్తాన్ ఇక్కడ వత్తాసు పలకాల్సినటువంటి అవ అవసరం ఉంది కాబట్టి ఈ విధంగా తాను ఎక్స్ లో పోస్ట్ చేసిన దానికి మొదటి పాయింట్ చెప్పవచ్చు. రెండవది, ఏదైతే ప్రపంచ కప్ టీ ట్వంటీ ప్రపంచ కప్ దాదాపు టూ థౌజండ్ సెవెన్ నుంచి ప్రారంభమైనటువంటిది. అప్పటి నుంచి కూడా టూ థౌజండ్ నైన్ నుంచి కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ ఈ వరల్డ్ కప్ సంబంధించినటువంటి మ్యాచెస్ జరుగుతుంది. అటు వెస్టిండీస్ అనుకోవచ్చు, సౌత్ ఆఫ్రికా అనుకోవచ్చు, ఇటు శ్రీలంక అనుకోవచ్చు, అన్ని దేశాలు కూడా రెండు రెండు అంటే ఇప్పటి వరకు కూడా రెండు సార్లు కూడా ప్రపంచ కప్ను గెలిచినటువంటిది ఇండియా కూడా గెలిచినటువంటిది ఒకటి. అయితే ఇక్కడ దాదాపు ఈ క్రికెట్ మ్యాచ్ల్లో గతములో పహల్గావ్ దాడి తర్వాత ఆ ఒక భయం లాంటి, అంటే ఓడిపోతాము అన్నటువంటిది పహల్గావ్ ఏదైతే ఘటన తర్వాత కూడా ఇండియా తర్వాత పాకిస్తాన్ కూడా మ్యాచ్ ఆడింది. ఆ సమయంలో పాకిస్తాన్ ఓడిపోయింది. మరొకసారి ఓడిపోకుండా ముందు జాగ్రత్తగానే ఇప్పుడు జరిగేటటువంటి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న ఉండేటటువంటి మ్యాచ్ లో మేము పాల్గొనబోము అంటూ కూడా ఒకలాంటి భయము ఆ పాకిస్తాన్కి ఉంది. ఎక్కడ ఓడిపోతే మరి ఏ విధంగా మా మీద ఒక ఒత్తిడి అనుకోవచ్చు, ఇటు పాకిస్తాన్ నుంచి ఉండేటటువంటిది ఏ విధంగా ఆ రెస్పాన్స్ అనుకోవచ్చు. ఆ దీనిలో దృష్టిలో పెట్టుకొని ఒక ఎందుకంటే పాకిస్తాన్ టీములో అంత అంటే స్కోరింగ్ అనుకోవచ్చు, టీంని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఒక కెప్టెన్, ముఖ్యమైనటువంటి కెప్టెన్సీ లేరు అన్నది మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే చాలాసార్లు ఇది బట్టబయలైనటువంటిది. అలాంటి తరుణంలో ట్వంటీ ట్వంటీ సిక్స్ కు సంబంధించినటువంటి గేమ్ ఏదైతే క్రికెట్ లో మళ్ళా మరొకసారి ఆడి భారత్ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోవడం కన్నా ఇలా బంగ్లాదేశ్ కి వత్తాసు పలుకుతూ బంగ్లాదేశ్ కే సపోర్ట్ చేస్తున్నట్లుగా ఇటు పాకిస్తాన్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇటు ఏదైతే మనకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఎక్స్ లో పోస్ట్ చేసింది, కానీ ఐసీసీకి సంబంధించినటువంటిది అధికారికంగా లెటరు ఎలాంటి లెటర్ కూడా లేదు.
కళ
కానీ ఈ విధంగా ప్రపంచ కప్పులో ఏదైతే ఆడకపోతే దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయల నష్టం, అంటే తనకు ఏదైతే సంవత్సరానికి చెల్లించేటటువంటి ఐసీసీ చెల్లించేటటువంటిది దాదాపు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల అమౌంట్ ఆదాయాన్ని కూడా పాకిస్తాను అంటే పాకిస్తాన్కి నష్టం వాటి వాటిల్లుతున్నటువంటిది. ఇలాంటిది కూడా ఇంత భారీ మొత్తం ఆర్థిక పరమైనటువంటిది నష్టపరిహారాన్ని పాకిస్తాన్ భరిస్తుందా, లేకపోతే ఎక్స్ లో పోస్ట్ చేసినటువంటి దానితోటి అక్కడితోటి ఆగి అధికారికంగా మేమేం ఇవ్వలేదు, మేము ఆడతామని చెప్తుందా అన్నది మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాలి. దాదాపు ఇక్కడ ఏదైతే ఐసీసీ ఖచ్చితంగా మాకు ఎస్
కళ అంటే మ్యాచ్ రద్దయితే ఆ మీరు అంటున్నట్టు యాడ్ల పరంగా అంతా కూడా భారీ నష్టం ఉంటుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఇండియా పాక్ మ్యాచ్ అంటే కూడా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తారు. సో ఈ టోర్నమెంట్ ఆర్థిక స్వరూపం మారిపోనుందా? మరోవైపు ఇండియా పాక్ మ్యాచ్ రద్దయితే భారత్కు వచ్చినటువంటి నష్టం ఏం లేదని కొంతమంది విశ్లేషకులు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని అసలు ఎలా చూడాలి? ఒకవేళ పాకిస్తాన్ కూడా తొలగించే అవకాశం ఏమైనా ఉందని అనుకోవచ్చా మనం?
ఆ ఒకటి ఏదైతే బంగ్లాదేశ్ ని బంగ్లాదేశ్ ఎప్పుడైతే తను ఆడటం లేదు, ఓటింగ్ లో ఓడిపోయిన తర్వాత ఆ ప్లేస్ లో స్కాట్లాండ్ కి ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. అక్కడ ఒకటి ఫిలప్ చేశారు. ఇప్పుడు పాకిస్తాన్ ని ఒకవేళ తొలగిస్తే తనకు ఆర్థిక పరమైనటువంటిది రెండు వేల రెండు వందల కోట్లు, దాదాపు రెండు వందల యాభై బిలియన్ల అమౌంట్ అంతా కూడా నష్టమవుతుంది పాకిస్తాన్కి ఆర్థిక పరమైనటువంటిది. ఇక్కడ మీరు అడిగినట్లుగా ఇటు ఇండియాకి ఎలాంటి నష్టం ఉండదు అన్నటువంటి ఏదైతే అంటున్నారో, కానీ కొంత మనం ఇక్కడ చాలా క్లియర్ కట్ గా తెలుసుకోవాలి. ఏదైతే క్రికెట్ మ్యాచ్ కు సంబంధించినటువంటి విమర్శలు వస్తున్నటువంటి పక్షములో ట్వంటీ థర్టీ సిక్స్ కి సంబంధించినటువంటి ఒలింపిక్స్ మనకి ఇండియాలో కూడా ఏదైతే బిడ్డింగ్ చేస్తున్నారు, దీంట్లో కొంత ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉంటుంది అంటూ కూడా ఇటు అంటే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటిది, దాదాపు మనకు స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి సీనియర్ పర్సన్స్ చెప్తున్నటువంటిది. ఇటు పాకిస్తాన్ ఇటు బంగ్లాదేశ్ చేస్తున్నటువంటి విమర్శలకు ఏదైతే ఒలింపిక్స్ ఇండియాలో ట్వంటీ థర్టీ సిక్స్ లో నిర్వహించాలని ఏదైతే ఒక కోట్ చేసేటటువంటి క్రమములో ఈ ప్రభావము ఖచ్చితంగా ఏదైనా ఉండవచ్చు రానున్నటువంటి ఏదైతే ఒలింపిక్స్ దానికి అన్నటువంటిది ఒకటి ఆ ఇక్కడ మనకు అందుతున్నటువంటిది చాలా క్లియర్ గా ఉండేటటువంటి సమాచారం. మరొకటి ఏదైతే పాకిస్తాన్ ఇక్కడ ఇండియా కానీ పాకిస్తాన్ మ్యాచ్లు వల్ల కూడా వాణిజ్యపరంగా దాదాపు కొన్ని కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుంది. అటు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా ఆస్ట్రేలియా కానీ ఇటు శ్రీలంక కానీ తర్వాత దక్షిణాఫ్రికా చాలా బ్రాండ్స్ కంపెనీస్ ఇప్పటి నుంచే సంవత్సరం నుంచే దానికి బ్రాండింగ్ చేయడం కొరకు కూడా దానికి సంబంధించినటువంటి కోడింగ్స్, దానికి సంబంధించినటువంటి ఏదైతే అమౌంట్ బిజినెస్ పరంగా యాడ్స్ కానీ ఇదంతా కూడా చాలా నష్టమో నష్టపోయేటటువంటి అవకాశం కూడా ఉంది. కానీ ఒక చిన్న అంటే వారు ఎక్కడ కూడా అధికారికంగా లే అంటే లెటర్ లాంటిది కూడా ఐసీసీకి ఇవ్వలేదు కాబట్టి ఒకవేళ ఛాన్స్ ఉందేమో అనేటువంటిది క్రికెట్ ప్రేమికులు రెండు దేశాల మధ్య క్రికెట్ ని చూడాలి అన్నటువంటి ఆశపడే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్ ఆడాలి అంటూ కూడా కోరుకున్నటువంటి వాళ్ళు కొందరు.
ఒకటి చెప్పండి కళ.
మరికొందరు ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిణామాల మధ్య ఇరు దేశాల మధ్య జరుగుతున్నటువంటి పరిణామాల్లో రాజకీయాలను రాజకీయాలుగా చూసుకోవాలి, కానీ క్రికెట్ గా ఇది ఆటలకు సంబంధించినటువంటిది ఏదైతే రాజకీయాలను రెండింటిని కంబైన్ చేసి వెళ్ళరాదు, అలా చేస్తే ఈ విధంగా క్రీడలకే చాలా నష్టం అంటూ కూడా ప్రస్తుతము నిపుణులు చెప్తున్నటువంటి అంశం.
ఎస్ కళ, ఐసీసీ ఎంత నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది? ఎందుకంటే సుమారు ప్రకటనలు కావచ్చు, ఓవరాల్గా దాయాది దేశంతో మ్యాచ్ అంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా ఒకవేళ రద్దయితే నష్టం చూడాల్సి వస్తుందనేది వినిపిస్తున్నటువంటి మాట. ఒకవేళ రద్దయితే ఇండియా కంటే కూడా పాకిస్తాన్కి ఎక్కువ ఎఫెక్ట్ పడే అవకాశం కనిపిస్తోందా? ఒక ఒక నోబుల్ కాజ్ చూపిస్తుంది పాకిస్తాన్, అంటే చేసినటువంటి ట్వీట్లో బంగ్లాదేశ్ మద్దతు కావచ్చు, ఇదంతా కూడా అది ఊరికే నామమాత్రంగా చెప్పిందేనా, అసలైన కాజ్ వేరే ఉందా, ప్రతిసారి ఓడిపోతున్నామనే ఇలా చెప్తుంది అని చాలామంది కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఫైనల్గా ఏమంటారు దీనికి సంబంధించి?
యా ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ ఐసీసీకి సంబంధించినటువంటిది కొన్ని వేల కోట్ల నష్టము ఒకవైపు సంభవిస్తుంది అన్నటువంటిది ఒకవైపు, కానీ అంతకన్నా ఎక్కువగా ఇటు భారత్ కన్నా ఎక్కువగా పాకిస్తాన్ నష్టపోతుంది. దాదాపు రెండు వేల రెండు వందల కోట్లకు పైగా ప్రతి సంవత్సరము క్రికెట్ నుంచి వారికి వచ్చేటటువంటి ఆదాయాన్ని కూడా కోల్పోతారు. అంతేకాకుండా ప్రపంచ ర్యాంకింగ్స్ లో ఏదైతే ఇక్కడ మనకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్రపంచ క్రికెట్ మ్యాచ్ ఆడకపోతే అందులో కూడా ర్యాంక్ ఏదైతే ర్యాంకింగ్ అన్నది కూడా తగ్గిపోతుంది. మరి దాన్ని కోలుకోవడం, ముందుకు వెళ్ళడము అంటే కూడా చాలా నష్టపరి నష్టపోయినటువంటిది కొన్ని వేల కోట్ల రూపాయలు ఒకవైపు, తర్వాత ర్యాంకింగ్ కూడా ఒక నష్టము. మరొకటి ఇక్కడ పాకిస్తాన్ ఆడాలి అన్నటువంటి ఏదైతే మధ్యవర్తులు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు మాత్రం అటు పాకిస్తాన్ నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. కానీ ఒకవైపు ఇక్కడ చేస్తున్నటువంటి ఐసీసీకి సంబంధించినటువంటిది క్రికెట్ బోర్డు మాత్రము దీనిపై అంటే డైరెక్టర్లు దీంట్లో దాదాపు పదహారు మంది ఉన్నారు. వీరందరూ కూడా జస్ట్ పాకిస్తాన్ పోస్ట్ చేసిన దాని గురించే మాత్రము మాట్లాడారు. కానీ ఎక్కడా కూడా పాకిస్తాన్ నుంచి ఒక అధికారికంగా లెటర్ రాలేదు. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి బోర్డు ఖచ్చితంగా రానున్నటువంటి ఒక రెండు మూడు రోజుల్లో దీనిపై ఒక క్లియర్ అయినటువంటి పాకిస్తాన్ ఒక క్లియర్ సమాచారాన్ని మాత్రం ప్రకటించవచ్చు అన్నటువంటిది మాత్రం వెయిట్ చేస్తున్నారు. కానీ ఇటు బంగ్లాదేశ్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ లో ఏదైతే నిప్పురవ్వ అంటుకున్నదో అది పాకిస్తాన్ కి స్ప్రెడ్ అయింది. పాకిస్తాన్ కూడా ఇప్పుడు ప్రస్తుతము నేను క్రికెట్ ఆడను అంటూ కూడా చెప్తున్నటువంటిది. కానీ రెండు దేశాల వల్ల ఈ క్రికెట్కే ఒక అంటే రాజకీయ రాజకీయాలు క్రికెట్ ఇక్కడ క్రికెట్ క్రీడలను కూడా రెండు కూడా ఒకేలా చూస్తున్నటువంటి ఈ రెండు దేశాలు మాత్రము చేసేటటువంటి తప్పిదము రానున్నటువంటి క్రీడా లోకానికి అనుకోవచ్చు, క్రీడలో రాణించాలి అన్నటువంటి ఏదైతే యువకులు ఉన్నారో ఇదొకటి పెద్ద భారీ నష్టం వాటిల్లుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.
కళ అంటే ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించి రకరకాల వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఇండియాతో మ్యాచ్ రద్దయితే బంగ్లాదేశ్ని ఒక బూచీగా చూపించినప్పటికీ కూడా ఇండియాని బద్నాం చేయాలి, ఇండియాకి సంబంధించి ఇబ్బంది కలగజేయాలని ఇలా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారని కొంతమంది నెటిజన్లు వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు. మరోవైపు నీకు ధైర్యం ఉందో లేదో చూద్దామని హర్భజన్ సింగ్ పాకిస్తాన్కు సవాల్ విసిరారు. సో దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
యా ఖచ్చితంగా ఏదైతే హర్భజన్ సింగ్ తనకు నిన్న ఒక యూట్యూబ్ ఛానల్, తనకు పర్సనల్ గా ఉండేటటువంటి యూట్యూబ్ ఛానల్లో మీకు అంటే ఆటలు క్రికెట్ ఆటలు ఆడకుండగా దీన్ని రద్దు చేసేటటువంటి ధైర్యం మీకుందా అంటూ కూడా హర్భజన్ సింగ్ చేసినటువంటి కామెంట్ ఒకటి. అటు సునీల్ గవాస్కర్ కూడా ఏదైతే క్రికెట్ మ్యాచ్ కి సంబంధించినటువంటి పాకిస్తాన్ ఆడట్లేదు నేను అంటూ కూడా ఏదైతే ఎక్స్పో ఎక్స్ లో పోస్ట్ చేశారో దానిపై కూడా సీనియర్లు అంటే క్రికెట్ లో ఉండేటటువంటి దిగ్గజాలు, క్రికెట్ పండితులు అనుకోవచ్చు, వీరందరూ కూడా చేస్తున్నటువంటిది పాకిస్తాన్ ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవాలి, కానీ పాకిస్తాన్ తప్పుడడుగు వెయ్యరాదు అంటూ కూడా ఒకవైపు చెప్తుంది. కానీ అంత ధైర్యం చేసేటటువంటి ఛాన్స్ పాకిస్తాన్కి లేదు. కొన్ని వేల కోట్ల రూపాయలు క్రికెట్ మీదనే ఆధారపడేటటువంటి వాళ్ళు పాకిస్తాన్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇలా పాకిస్తాన్ ఖచ్చితంగా క్రికెట్ ఆడుతుంది అన్నటువంటిది ఆ చిన్నగా అంటే చాలా మంది కొంతమంది కోరుకుంటున్నటువంటి. మరొకటి బంగ్లాదేశ్ని అంటే ఇండియాతో మ్యాచ్ ఓడిపోకుండా అంటే ప్రతిసారి కూడా ఓడిపోతుంది, ఈసారి కూడా ఓడిపోతే ఇప్పుడున్నటువంటి అటు ఆపరేషన్ సింధూర్ అనుకోవచ్చు, పహల్గావ్ దాడి తర్వాత మొన్ననే ఒకసారి ఓడిపోయారు, మరొకసారి ఓడిపోతే తమ భవిష్యత్తు ఏంటి అన్నది ఆ క్రికెట్ లో ఉండేటటువంటి టీం కూడా కొంత తర్జన భర్జనలు జరుగుతున్నటువంటిది. పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ ని ఒక బూచిగా చూయించేసేసి తమ ఆటకు దూరంగా ఉండడము, తమ సేఫ్టీని తాము చూసుకుంటున్నటువంటిది ఇటు పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.
Right Kala, thank you for the updates. ఫిబ్రవరి పదిహేనో తేదీన కొలంబోలో భారత్తో జరగాల్సిన టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్ను బహిష్కరించాలని పాకిస్తాన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బంగ్లాదేశ్ను టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి తప్పించినందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా పాకిస్తాన్ తెలిపింది. అయితే ఈ నేపథ్యంలో పాకిస్తాన్పై కఠిన ఆంక్షలు విధించే అంశాన్ని అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ పరిశీలిస్తోంది. భారత్తో పాక్ మ్యాచ్ ఆడకపోతే బ్రాడ్కాస్టర్లు ఇరవై ఐదు మిలియన్ల నుంచి ముప్పై మిలియన్ల డాలర్ల వరకు ప్రకటన ఆదాయాన్ని కోల్పోతారని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒక అంచనా ప్రకారం నాలుగు వేల ఐదు వందల కోట్లకు పైమాటే. ఈ క్రమంలో బ్రాడ్కాస్టర్లు ఐసీసీని రాయితీని అడుగుతాయి. ఆ నష్టాన్ని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నుంచి ఐసీసీ వసూలు చేస్తోంది. ఈ నిర్ణయంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు భారీగా ఆర్థిక నష్టం జరుగుతుందని తెలుస్తోంది. పదవ ఎడిషన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫిబ్రవరి ఏడున ప్రారంభమవుతుంది. మరి పాకిస్తాన్ నిర్ణయం వెనుక రాజకీయ కారణాలు కూడా ఉండవచ్చన్న ఊహాగానాలు కూడా ఉన్నాయి. బంగ్లాదేశ్ జట్టు తన అన్ని మ్యాచ్లను భారతదేశం నుంచి శ్రీలంకకు మార్చాలని అకస్మాత్తుగా డిమాండ్ చేయడంతో ఐసీసీ ఆ జట్టును టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి మినహాయించింది. ముస్తాఫిజుర్ రెహమాన్ను ఐపీఎల్ నుంచి తొలగించినందున బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ఈ ఆకస్మిక డిమాండ్ చేసింది. బంగ్లాదేశ్ డిమాండ్ను ఐసీసీ అంగీకరించలేదు. జనవరి ఇరవై ఒకటిన ఈ అంశంపై ఓటింగ్ జరిగినప్పుడు బంగ్లాదేశ్ ఓడిపోయింది. అయినప్పటికీ తన డిమాండ్పై దృఢంగా ఉండిపోవడంతో చివరికి ఐసీసీ దాన్ని మినహాయించి స్కాట్లాండ్కు అవకాశం ఇచ్చింది.